కామారెడ్డి జిల్లాకు విసిరేసినట్లుగా ఉన్న జుక్కల్ మండలం, అందులో జుక్కల్ మండలానికి మారుమూల ప్రాంతం మహారాష్ట్ర సరిహద్దున ఉన్న గుల్లా తండ గ్రామం ఇది. గ్రామానికి వెళ్లే రోడ్డు మార్గం అధ్వానంగా మారింది. గుంతలు పడి చిన్నపాటి వర్షానికే బురదమయంగా మారింది. దీంతో వాహనదారులు నరకయాతన పడుతున్నారు. ఒక్కసారి ఈ రోడ్డుపై ప్రయాణిస్తే మళ్ళీ ఇటువైపు రమ్మన్నా రారు అన్నట్లుగా మారింది ఈ గ్రామ పరిస్థితి. అసలే వర్షాకాలం, రోడ్డుపై ఏర్పడిన గుంతల్లో వర్షపు నీరు నిలిచి వాహనాలు నడిపితే చెడిపోతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు బాగు చేయాలని అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చినా అధికారులు, పాలకులు పట్టించుకోవడం లేదని గుల్లా తండా వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మా గ్రామానికి రోడ్డు బాగు చేయాలని కోరుతున్నారు. చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన వార్తలు, మన ఛానల్.
ఎక్కడ ఏం జరిగినా క్షణాల్లో తెలుసుకునేందుకు మన జుక్కల్ న్యూస్ ఛానల్ను చూడండి. మన వార్తలు, మన ఛానల్.
జుక్కల్ మండలం మారుమూల ప్రాంతం గుల్లాతండ గ్రామానికి వెళ్లే రహదారి అధ్వానంగా మారింది. ఏళ్లు గడుస్తున్నా మా గ్రామానికి రోడ్డు బాగులేక అనేక ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డుకు నిధులు మంజూరైనా సగం వరకే రోడ్డు వేసి మిగులు పనులు నిర్లక్ష్యంగా వదిలేశారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మా గ్రామానికి రోడ్డు బాగు చేయాలని స్థానికులు కోరుతున్నారు.
నేను గుల్లతాండ వాసిని, నా పేరు రాథోడ్ అనిల్. ప్రతిసారి ఎమ్మెల్యేలు రావడము ఇదే రోడ్డు పైన రా వస్తున్నారు, ఇదే రోడ్డు పైన నుంచి వెళ్తున్నారు. కానీ వచ్చేటప్పుడు ఏమన్నా కళ్ళకు కట్టుకొని వస్తున్నారో ఏంటో తెలియట్లేదు. కానీ వాళ్ళకు రోడ్ ఈ రోడ్ ఏ విధంగా కనిపిస్తలేదో నాకు అర్థం కావట్లేదు. ప్రతిసారి వస్తారు వాళ్ళు, నియర్లీ ఒక సంవత్సరం అయిన తర్వాత లేకుంటే రెండు సంవత్సరాల తర్వాత వస్తారు. వాళ్ళకి కనిపించట్లేదా ఈ రోడ్ అనేది? ఈ రోడ్ అనేది ఒక నది లెక్క మారింది. దీనికి ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. ప్రజే ప్రతిసారి ఎంపీ మన దగ్గర నుంచే జడ్పీటీసీ ఉన్నారు, మన దగ్గర నుంచే ఎంపీపీ ఉన్నారు, మన దగ్గర నుంచే ఎంపీటీసీ కూడా ఉన్నారు. వాళ్ళందరూ ప్రతిసారి ఎమ్మెల్యేలకు చెప్పడము, వాళ్ళు ఏదో వాళ్ళు చెప్తూనే ఉంటారు, మన పని మనం చేద్దాం, వాళ్ళు బ్యాక్అవుట్ కదా, వాళ్ళకి ఎవరు పట్టించుకోలేరు, ఆ విధంగా మారింది. ఎప్పుడెప్పుడైతే ఒకసారి నేనైతే అప్లికేషన్ కూడా పెట్టడం జరిగింది, మా తాండాను మహారాష్ట్ర కన్నా అప్పగించేసేయండి, మహారాష్ట్రకు అప్పగించేస్తే మేము అటన్న కోరుకొని అటు సైడే వెళ్ళడం ట్రై ట్రై చేస్తుంటాము.